నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. ఈరోజు 2025 జూలై 2వ తేదీ బుధవారం నాటి రాశి ఫలితాలు. ఈరోజు మేషరాశి వారికి ఈ వీడియోలో అయితే ఈరోజు చంద్రుడు కన్యారాశిలో ఉత్తర ఫల్గుణి నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. ఉత్తర ఫల్గుణి నక్షత్ర అధిపతి సూర్యుడు. ఈ రాశి వారికి, మేషరాశి వారికి చంద్రుడు 6వ స్థానంలో సంచరిస్తున్నాడు కన్యారాశిలో. అయితే కన్యారాశి అధిపతి బుధుడు మేషరాశి వారికి 4వ స్థానంలో కర్కాటకంలో స్థితి పొంది సంచరిస్తున్నాడు. అయితే ఉత్తర ఫల్గుని నక్షత్ర అధిపతి సూర్యుడు కన్యారాశి వారికి 12వ స్థాన అధిపతి అవుతాడు. 3లో సంచారం చేస్తున్నాడు రవి. ఇది ఇక మిగతా గ్రహాలు ఖగోళంలో ఈ మేషరాశి వారికి ఎలా ఉన్నాయి అంటే కనుక 2లో శుక్రుడు సంచారం చేస్తున్నాడు, 3లో గురువు సంచారం, 5లో కుజకేతువులు సంచారం, 11లో రాహు సంచారం, 12లో శని సంచారం. ఇవి ఈ ఖగోళంలో గ్రహాల స్థితిగతులు. అయితే ఈ సంచార గ్రహాలు ప్లస్ చంద్ర సంచార ఆధారిత గ్రహాల యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా ఫలితాలు ఈరోజు ఈ మేషరాశి వారికి సానుకూలంగానే ఉంటాయి అనే అంచనా వేయబడుతుంది. ఆ వివరాలకి చూద్దాం. ఇక ముఖ్యంగా ముందుగా ఆరోగ్య విషయాలు చూస్తే గనక ఈరోజు వీరి ఆరోగ్యంపై కొంత ప్రభావం ఉంటుంది కాబట్టి కాపాడుకోవడంపై, శ్రేయస్సుపై దృష్టి పెట్టాలి వీరు. ఆల్రెడీ సమస్యలున్నవారు కొంత పెరుగుదలను అనుభవించవచ్చు, జాగ్రత్త ఈ విషయాలకి. ఇక ఆర్థికంగా చూస్తే కనుక అప్పులను అవసరమైనవి నివారించాల్సి ఉంటుంది. ఈరోజు అప్పులు చేయకండి. ఆదాయం అయితే బాగుంటుంది కదా. ఈరోజు ఏ ఇతర ఆర్థిక ప్లాన్స్ని పెట్టుకోవద్దు ఖర్చు చేసే విధంగా అనేది సూచించడం జరుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక ప్రాథమిక విద్యలో ఉన్నవారు సమర్థవంతంగా వారి అధ్యయనాలపై వారు ధ్యాస పెట్టి చదువుకుంటారు అనేది చెప్పవచ్చు. అయితే ఉన్నత విద్యలో ఉన్నవారికి కానీ, ఉన్నత విద్యకు సంబంధించిన విషయాలకు కానీ ఈరోజు అంత అనుకూలంగా లేదు అని సూచించడం జరుగుతుంది. ఇక వ్యాపార విషయాలకు వస్తే కనుక వ్యాపారాలు కొత్తవి ఆరంభించడానికి, వాటికి భవిష్యత్తులో విజయానికి ఉంటుంది ఈరోజు. అయితే ప్రమాదకర ప్రాజెక్టులలో తొందరపాటు నిర్ణయాలు చేయరాదు. ఇది చాలా ముఖ్యంగా చెప్పబడుతోంది. ఈ విషయంపై ఎక్కువగా అవగాహన పెంచుకోవాలి. ఇక కెరీర్లో, జాబులో ఉద్యోగస్తులు అయితే కనుక కొన్ని సవాళ్ళు, ఇబ్బందులు ఎదుర్కొంటారు. దీనికి ఓర్పుతో, చాలా ఊహాత్మక ఆలోచనలతో అధిగమించాల్సి ఉంటుంది. కాబట్టి చాలా ఓపిక అవసరం అధిగమించాలి అంటే కనుక. అయితే కొత్త అవకాశ మార్గాలకి అవకాశం ఉండొచ్చు, వాటికి అనుకూలంగా ఉంటుంది కొత్త వాటికి.
సాధారణంగా సానుకూలంగా కనిపిస్తున్నప్పటికీ కూడా ఇబ్బందులు, జాబులో సవాళ్లు కూడా కలిగించవచ్చు, కొనసాగుతాయి వీరికి అనేది చెప్పచ్చు. సమతుల్య విధానాన్ని పాటించాల్సి ఉంటుంది ఎక్కువగా వీరు, ఇంకా జాబుకు ప్రమాదం రాకుండా ఉండాలి అంటే కనుక. ఇక ముఖ్యంగా ఖర్చుల పట్ల ప్రయాణాలలో కూడా జాగ్రత్తగా నివారించాల్సి ఉంటుంది. వస్తువులు జాగ్రత్త, దొంగతనానికి అవకాశం ఉంది ప్రయాణాలలో కూడా. ఇక ముఖ్యంగా వృత్తి వ్యాపారాలలో విజయంకి సహనం తీసుకునే నిర్ణయం కూడా చాలా ముఖ్యం ఈరోజు అని చెప్పొచ్చు. ఇక కుటుంబ విషయాలకి వస్తే చాలా ఆనందకర వాతావరణం ఉంటుంది, ఆనందంగా ఉంటారు, సఖ్యతగా ఉంటారు. ఇక దంపతుల మధ్య అయితే మాత్రం కొద్దిపాటి విరోధాలు కొనసాగుతాయి, రొటీన్లో జరుగుతాయి. ఇక ముఖ్యంగా ఆరోగ్య విషయం, వృత్తి ఉద్యోగ వ్యాపారాలకి ఎక్కువగా ఈరోజు దృష్టి పెట్టాలి. ఈ రెండు హైలైట్గా చెప్పబడుతుంది. ఇక ఈరోజు ఈ మేషరాశి వారు సూర్యారాధన చాలా విశిష్టమైనది అని చెప్పబడుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.